Hi masters, రోజుకొక మంచి మాటలో ఈరోజు మిలారేపా చరిత్ర ముప్పై ఆరో రోజు ఉందామండి. వాస్తవంగా మరి ఈ ఎపిసోడ్ని నిన్నటి రోజునే పంపాల్సింది, నిన్న పంపలేకపోయాను. కారణం చిలకలూరుపేట ఒంగోలు సైడ్లో మరి కొన్ని శాకాహార ర్యాలీలు వాటిలో పాల్గొనటం, ఆ సమయం లేకపోవటంలో పంపలేదండి. ఈరోజు కంటిన్యూ చేసుకుందాం. నిన్నటి రోజుని మిలారేపా దేహత్యాగం చేస్తున్న సంగతిని విన్నటువంటి శిష్యులు మా కోసం మరణాన్ని వాయిదా వేయాలని కోరటం, అందుకు జననం ఉన్నప్పుడు మరణం కూడా తప్పదంటూ కొన్ని ఆధ్యాత్మిక సత్యాలు చెప్పటం, చివరకు మిలారేపా గారి అంత్యక్రియలు ఎలా చేయాలని వివరించమని శిష్యులందరూ కూడా కోరటం వరకు చెప్పుకున్నాం కదా. మరి ఈరోజు మరికొన్ని విశేషాలు విందాం. చూడండి, మార్ఫా గారి కృప వలన నాకు భ్రాంతిమయమైన జగత్తు నుండి విముక్తి లభించింది. నేను చనిపోయిన సంవత్సరం తర్వాత నా శరీరం ఇలాగే నిలిచి ఉంటుందని నాకు ఏమాత్రం నమ్మకం లేదు. కాబట్టి నన్ను చివరిసారిగా మన జాతి గుర్తు పెట్టుకునేలాగా స్తూపాలు లాంటివి నిర్మించి ఏమాత్రం ప్రయోజనం లేదు. అందులో ఉంచిన అస్థికలు ఉండకపోవచ్చు, లేకపోతే అసలు అస్థికలే కాకుండా శరీరమే మాయమైపోతుంది. అందువలన స్తూపాల గురించి ఆలోచించాల్సినటువంటి పని లేదు. అలాగే నాకు ఏ మఠాలు పీఠాలు కూడా లేవు కనుక నాకు వారసులు లాంటి వారు ఎవరూ కూడా అక్కర్లా. నేను ఏకాంతంగా నివసించిన గుహల్లో కానీ, కొండ చర్యల్లో కానీ, ఆశ్రమాల్లో కానీ ఎవరు పడితే వారు నివసించవచ్చు. బాహ్యమైన వస్తు సామాగ్రితో నా స్తూపాలు నిర్మించే బదులు మీ హృదయాలలో బుద్ధత్వంపై ప్రేమను ఏర్పరచుకోండి. మీ హృదయాలపై ప్రేమ పతాకం ఎగరవేయండి. నన్ను చిరస్థాయిగా గుర్తుపెట్టుకోవటం కోసం ఏవేవో వస్తువులు బహుకరణలు చేయాల్సిన పని లేదు. అందుకు బదులుగా నిత్య ప్రార్థనలు జాగ్రత్తగా చేసుకోండి. నిత్యము నన్ను గుర్తుంచుకుంటే చాలు. పుణ్య అతిథులు వచ్చినప్పుడు మామూలు కంటే ఎక్కువ ప్రార్థనలు చేసుకోండి. మీ సాధనలకు సంబంధించిన ఎటువంటి అభ్యాసాలు చేసుకుంటే సాధనకు ఉపయోగకరంగా ఉంటాయో అలాంటి అభ్యాసాలను సాంప్రదాయాలకు విరుద్ధంగా ఉన్నా సరే వాటిని సాధనా సౌలభ్యం కోసం ఆచరించండి. అటువంటి అలవాటు ఇంతకుముందు చెప్పిన దుష్టభావాలను నిర్మూలించేదిగా ఉండాలి.
నా సలహాను ఎవడైతే పాటించరో వారికి ఎంతైనా పాండిత్యం ఉండనీగాక వారందరూ కూడా నరకం వైపుకే మొగ్గుతారు. ఎందుకంటే వారు సాధన చెడగొట్టుకుంటున్నారు కనుక. అసలే జీవితం చాలా కొద్దిది. ఏ క్షణాన్నైనా ఏ క్షణమైనా మృత్యువు మనల్ని కబళించవచ్చు. కాబట్టి సాధ్యమైనంత వరకు ధ్యానం చేసుకుంటూ ఉండండి. ఏ క్షణమైనా సరే చెడు చేయకుండా ఉండటానికి ప్రయత్నించండి. సర్వకాల సర్వావస్థల యందు మీరు ఏ పని చేసినా తర్వాత ఇలాంటి పని చేశానే అని సిగ్గుపడటానికి వీలు లేనికుండా పనులు చేస్తూ ఉండండి. ఇది ఎప్పుడు గుర్తుంచుకోండి. నేను చేసిన ఈ పని ఎవరికైనా తెలుస్తుందేమోనని భయపడాల్సినటువంటి పనిని మీ జీవితంలో ఎప్పటికీ చేయకండి. అరే ఛ, ఇటువంటి పని చేశానేమిటి అని మీకు ఎప్పుడు అనిపించకూడదు. అలా ప్రవర్తించండి. ఈ నిబంధన ఎప్పుడు అంటిపెట్టుకునే ఉండండి. అలా కనుక చేస్తే సృష్టి ఆది నుండి ఇంతవరకు ఎంతమంది మహాత్ములైతే వచ్చారో వారందరూ చెప్పిన ధర్మాన్ని ఆచరించినట్లు గుర్తు. అప్పుడే మీ అందరి యందు నాకు తృప్తి కలుగుతుంది. వృద్ధుడైనటువంటి నా హృదయాన్ని తృప్తిపరిచేది ఇంతకన్నా మరొకటి ఉండదు. ఇలా చెబుతూ ఆయన మరొక తత్వం కూడా పాడారు. అదంతా పైన చెప్పిన విషయాలను వివరించేదిగానే ఉంది. నేనే కాదు, సాధనలో ఉత్తమ పరిణితి చెందిన మహాత్ములందరూ కూడా అలాంటి మీ ప్రవర్తనకు తృప్తి పడతారు. అనాదిగా కొనసాగిస్తున్న గురు పరంపరలోని గురువు చేసిన ఉపదేశాలను అనుసరించండి. ధర్మం రక్తానికి పట్టి అనుక్షణము ప్రకృతి సహజమైన ప్రవర్తనగా మారకపోయినట్లయితే అలాంటి వారు ఎన్ని తంత్ర గ్రంథాలు కంఠస్థం చేసినా ఏమాత్రం ప్రయోజనం ఉండదు. ప్రాపంచిక విషయాల మీద వ్యామోహం విడిచిపెట్టకపోతే వారు చేసే ధ్యానం వలన ప్రయోజనం ఏమిటి? బుద్ధుడు చెప్పిన ధర్మాన్ని జీవితకాలమంతా ప్రతి చిన్న చర్యల్లోనూ ఆచరించకపోయినట్లయితే అలాంటి వేడుకలు పండుగలు చేసుకుంటే ఏం లాభం? ఆచారాలను పాటిస్తే ఏమి లాభం? తనలో ఉండే ద్వేషాన్ని అసూయను ధ్యానించడం ద్వారా వాటిని నాశనం చేసుకున్నట్లయితే ఏమాత్రం ఫలితం ఉండదు.
ఇష్టాయిష్టాలను జయించకపోతే పూజలు చేయటం వ్యర్థం, వాటికి అసలు అర్థమే లేదు. స్వార్థాన్ని పూర్తిగా అతిక్రమించకపోతే ఊరికే ధ్యానాలు చేస్తుండటం వలన ప్రయోజనం ఏమిటి? లోపల స్థిరమైన భక్తి, గురువు యందు పరిపూర్ణమైనటువంటి గౌరవం, శ్రద్ధ లేకపోతే బాహ్యంగా స్తూపాలు కట్టడం వలన ఏ మాత్రం ప్రయోజనం ఉండదు. ప్రార్థన హృదయంలో నుండి రాకపోయినట్లయితే ఊరికే వేడుకలు ఉత్సవాలు చేసుకొని ఏం ప్రయోజనం లేదు. నిగూఢంగా గురువు చేత ఉపదేశించబడిన పరమ రహస్యాల్ని హృదయంలో పట్టించుకున్నట్లయితే ఊరికే బాధలు పడితే ఏమొస్తుంది? ఒక గురువు సజీవంగా ఉన్నప్పుడు తూచా తప్పకుండా ఆయన ఆజ్ఞను పాటిస్తూ సంపూర్ణంగా ఆయన్ని విశ్వసించకపోయినట్లయితే ఆయన సమాధిని, వస్తువులను పూజిస్తే ఏమైనా ఫలితం వస్తుందా? తన గురించి తనకే పరితాపం లేకపోయినట్లయితే మీ పాపాల గురించి పరితాపం చెందండి అని ఇతరులకు చెప్పటం వలన ప్రయోజనం జరుగుండదు. తన మీద తనకుండే ప్రేమ కంటే ఇతరులపై తన ప్రేమ గురించి ధ్యానించకపోయినట్లయితే ఊరికే పైపైన జాలిని వ్యక్తం చేయటం వలన ఏ ప్రయోజనము ఉండదు. తనకుండే మమకారాలన్నీ తన హృదయంలో నశించకపోయినట్లయితే ఇతరులను సేవించాలని తనకు బుద్ధి పుట్టినప్పుడు సేవ చేస్తే ఏం జరుగుతుంది? గురువు వాక్యాన్ని ఎప్పుడు హృదయంలో గౌరవంతో గుర్తించుకొని పాటిస్తే పాటిస్తూ ఉండకపోతే శిష్యులను కలిగి ఉండటంలో అర్థం ఏమిటి? అలా గురువు అవటం వల్ల ప్రయోజనం ఏమిటి? ఆధ్యాత్మికంగా మేలు చేసే పని కాకపోతే అటువంటి పని తప్పక చెడు చేస్తుంది. కాబట్టి ఏ విధంగానూ ఆధ్యాత్మికత ఉపకరించని పనులు ఎప్పుడూ చేయొద్దు అంటూ తత్వం పాడి శ్రోతలందరి హృదయాలలో ఆ భావాలను నాటుకునేలా చేశారు. కొన్ని రోజుల తరువాత గురువుగారికి తీవ్రమైన జబ్బు చేసిందని అందరికీ స్పష్టంగా తెలిసిపోయింది. ఆ సమయంలో అంతకుముందు మిలారేపా గారిని విషప్రయోగంతో హత్య చేద్దామని ప్రయత్నించినటువంటి గేష్ ఒకరోజు చిన్న కానుకలు కొన్ని కొన్ని మిఠాయిలు, కొద్ది ఆహారం తీసుకొని మిలారేపా గారి దగ్గరకు వచ్చి తీయని మాటలతో సంబోధిస్తూ, మిలారేపా గారంతటి మహిమాన్వితునికి ఇంతటి ప్రమాదకరమైన జబ్బు చేయటం ఏమిటి? అలాంటి మహాత్ముడు తనకున్న రోగాన్ని తన శిష్యులైన వారందరికీ పంచిపెడితే ఎంత బాగుంటుంది. అసలు ఆ వ్యాధిని మరొకరికి సంక్రమింపజేయటం సాధ్యమైనట్లయితే నాలాంటి వాడికి ఎవరికైనా సరే దాన్ని సంక్రమింప చేయకూడదా? అయినా అలా చేయటం మీ వల్ల కాదనిపిస్తుంది అంటూ అన్నప్పుడు అంటూ అన్నాడు. అందుకు మిలారేపా గారు సుమధురంగా నవ్వుతూ, నిజానికి నాకు ఎలాంటి సుస్థి చేయ చేయాల, కానీ ఈ విషయంలో దీన్ని కావాలనుకోవటంలోనూ వద్దనుకోవటంలోనూ అసలు నాకు ఎలాంటి సంబంధం కూడా లేదు. ఆ విషయం పూర్తిగా మీకు తెలుసు. సామాన్యంగా యోగులకు వచ్చే జబ్బులు మామూలు వారి కంటే చాలా భిన్నమైనవి. అయితే జబ్బు పడిన వారందరూ యోగులు కూడా జబ్బు పడినట్లుగా కనిపిస్తారు. కానీ నా విషయంలో మటుకు ఈ జబ్బు చేయటం నాకెంతో మేలు. నా జబ్బును మరొకరికి సంక్రమింప చేయటం వలన ఏమాత్రం ప్రయోజనం ఉండదు. కానీ అలా చేయటం వల్ల ఇప్పుడు జరిగేది ఏమీ లేదు కదా అన్నారు. ఈ మాటలు విని గేష్ తాను విషం పెట్టినట్లు మిలారేపా గారికి అనుమానం మాత్రమే ఉంది. కానీ సరి అయిన రుజువు లేక ఇలా వ్యంగ్యంగా డొంక తిరుగుడుగా మాట్లాడుతున్నాడు అని అనుకున్నాడు. తన జబ్బును ఇతరులకు సంక్రమింపజేసే సామర్థ్యం ఆయనకు లేదని దృఢంగా నమ్మాడు. కనుక ఆయన మరికొంత ఉసిగొల్పుదామనుకున్నాడు. అయ్యయ్యో, మీకు అసలు సృష్టి ఎందుకు చేసిందో ఆ కారణం నాకు తెలిస్తే ఎంత బాగుండును. ఏదన్నా దుష్టశక్తి ఆవహించటం వలన ఇలాంటి రుగ్మత వచ్చినట్లయితే దాన్ని వదిలేస్తే సరిపోతుంది కదా. లేకపోతే జీర్ణకోశంలో ఏదైనా తేడా వలన ఇలా వచ్చి ఉంటే దానికి కొంచెం మందు సేవించి సరిదిద్దితే సరిదిద్దుకోవాల్సిందే. మీకెందుకు అస్వస్థత కలిగిందో అసలు నాకేం అర్థం కావటంలా. మీకేదో అయిందని జనమంతా అనుకుంటున్నారు. మీరే గనక ఆ వ్యాధిని ఇతరులకు సం ఇతరులకు సంక్రమింపజేయగల శక్తి ఉంటే ఆ వ్యాధిని నాకు సంక్రమింపజేయండి, నేను అనుభవిస్తాను అన్నాడు. అప్పుడు మిలారేపా గారు, ఒకానొక వ్యక్తికి అహంకారం అనే దుష్టగ్రహం పట్టుకుంది. దాన్ని వదలగొట్టడం ఎవరి వల్ల కాదు. నేనే కనుక ఆ వ్యాధిని సంక్రమింపజేస్తే నీవు ఒక్క నిమిషమైనా అసలు ఆ బాధకు తట్టుకోలేవు అన్నప్పుడు గేషు, ఓహో, ఈయనకు నిజంగా అలా సంక్రమింపజేసే సామర్థ్యం లేదన్న సంగతి అసలు ఒప్పుకోవటం లేదే, నన్ను బాధించడం ఇష్టం లేక ఊరుకున్నట్లుగా నటిస్తున్నాడు అనుకుంటూ తిరిగి మిలారేపా గారితో, స్వామి, నేను అర్థిస్తున్నాను, దయతో మీ వ్యాధిని నాకు సంక్రమింప చేయండి అని వినయంగా ప్రాధేయపడినట్లు నటించాడు.
సరే, అయితే నీకు కాదు కానీ అక్కడ ఉన్న ఆ తలుపు చెక్కకు ఈ వ్యాధిని సంక్రమింపజేస్తాను, ఒక్కసారి అటు చూడు, దాని ప్రభావం ఎలా ఉంటుందో చూడు అన్నారు. మరుక్షణమే ఆ తలుపులు పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ కొట్టుకోవటం మొదలుపెట్టాయి. తర్వాత తలుపులన్నీ వణకటం మొదలుపెట్టాయి. చూస్తుండగానే అవి బ్రద్దలైపోతాయేమో అనిపించింది. ఆ తలుపులు కొట్టుకుంటున్నంతసేపు గురువుగారికి ఎలాంటి బాధ కలగటం లేదని తెలుస్తున్నది గేష్కి. అయినా ఇది ఒక భ్రాంతి ఏమో అనుకున్నాడు. అంచేత, అబ్బా ఎంత అద్భుతం, అయితే ఇప్పుడు దాన్ని నాకు సంక్రమింప చేయండి అన్నాడు. గురువుగారు, సరే అయితే నువ్వింతగా పట్టుబడుతున్నావు కాబట్టి ఈ కొంచెం బాధ ఎటువంటిదో నువ్వు ఒకసారి చవిచూడు అంటూ ఆ దుష్టశక్తిని తలుపు నుండి ఉపసంహరించి అందులో సగం మాత్రమే సంక్రమింపజేశారు మిలారేపా గారు. ఈ మాత్రమైనా అసలు నీకు ఓర్చుకోవడం సాధ్యమవుతుందేమో చూడు అన్నారు. ఓకే మాస్టర్స్, మరి ఈరోజు ఈ మంచి మాటను విరమించుకుందాం. రేపటి రోజుని మరి ఏం జరిగిందో ఆసక్తిగా ఆ విషయాన్ని కూడా తెలుసుకుందాం. Okay, thank you. ఇట్లు మీ Rami Reddy ManasaSarovaram. Okay, bye.